యాక్చువల్గా 6 ఏళ్ల పాప పైన జరిగినటువంటి దాడిలో అనేక అనుమానాలు, అసలు పోలీసులకే అంతుచిక్కని అనుమానాలు. ఒక 10వ తరగతి అబ్బాయి ఒక అమ్మాయిని మర్డర్ చేస్తారు, దేనికి చేస్తారు అనేది పోలీసులకు కూడా అంతు చిక్కని, అంటే కొత్త కొత్త ఈ మర్డర్లు కొత్త కొత్త పుంతలు దొక్కుతా ఉంటే తండ్రి మీద ఫస్ట్ అనుమానం, దాని తర్వాత ఇంటి పైన ఉన్న మీద అనుమానం. కానీ వీని మీద అనుమానం ఎట్లొచ్చిందో పోలీసుల యొక్క చాకచక్యాన్ని, వాని యొక్క అక్కడ చేసినటువంటి వీడిని పట్టుకున్న విధానాన్ని. ఎందుకంటే 10వ తరగతి పిల్లగాని పైన మ్యాక్సిమం ఎవరికి అనుమానం రాదు, ఆ పిల్లగాడు చంపుతాడని కూడా రాదు. కాబట్టి పోలీసుల పట్టుకున్న తీరుడు శభాషే. కానీ వీడు మొత్తం ఈ సిఐడి చూసి అవి నాకు కూడా అర్థం కాలే. ఒకవేళ ఈ సిఐడి తీసేవాళ్ళు వాళ్ళ టెక్నాలజీ ఉంటే ప్రభుత్వానికి ఇవ్వాలి, పోలీసులకి ఇవ్వాలి, స్పెషల్ ట్రైనింగ్లు ఇవ్వాలి. కానీ అవి సీరియల్లో లేసి అవి అన్ని చూసి క్రిమినల్గా మారుతున్నాడు అంటే అసలు ఎవరిని తప్పు పట్టాలి, ఎవరిని అనాలి, వాళ్ళ తల్లిదండ్రులను అనాలనా? ఇలాంటి యూట్యూబ్లో ఉన్న సీరియల్ కిల్లర్స్ను ఎట్లా మర్డర్ చేయాలి? అందరూ అదే పని అయ్యారు, చంపుతుర్రు, ముక్కలు చేస్తుర్రు, వాడు ఉడకబెడుతున్నాడు, వాడేమో అందులో పడేస్తున్నాడు, వాడు ఇంట్లో పడేస్తున్నాడు. ఏంది ఇది? అసలు ఏం జరుగుతుందో అర్థమవుతలేదు, ఎవరిని ఏమనాలనో అర్థమవుతలేదు. ఒక 10వ తరగతి పిల్లవాడు ఎక్కడ ట్రాక్ తప్పుతా ఉన్నాడు? మ్యాక్సిమం వాడిని స్కూలుకు ఎవరైతే బంక్ కొడుతుర్రో వాళ్ళ యొక్క చరిత్ర చూడాలన్నా, వాళ్ళ ఫోన్లు పరిశీలన చేయాలన్నా, వాళ్ళ బుక్స్ చూడాలన్నా, ఎట్లా ఎవరు పట్టుకోవాలి వీళ్ళని? తల్లిదండ్రులు పట్టుకోవాలా? తల్లిదండ్రులకే సాధ్యమైంది మ్యాక్సిమం. టీచర్లు పట్టుకోవాలా? పోలీసులు పట్టుకోవాలా? ఎవరు దొంగ అని మనకు ఎలా తెలుస్తుంది? ఈ నీచుడు చేసిన పనేంది? వాడు మొత్తమే 24 అవర్స్ సీరియల్ అవి చూసుకుంటా వాడు మర్డర్ వాడు వాని పానం ఎంత, వాని పర్సనాలిటీ ఎంత, వాని పానం ఎంత, వాడు చేయాలనుకున్నది ఏంది? ఇప్పుడు సిఐడి సినిమా చూసి చంపుతున్నాడు, చంపుతున్నారు. కానీ ఎన్ని చంపుతున్నారో అంతకన్నా ఎక్కువ పోలీసులు అరెస్ట్ చేస్తారు కదా, అది తెలుస్తలేదా మరి? ఎలాంటి కేసునైనా పోలీసులు క్షణాల్లో ఛేదిస్తారు కదా. ఎంత పెద్ద క్రిమినల్ అయినా పోలీసుల ముందు దొరికిపోతున్నాడు కదా. మర్డర్ ఎట్లా చేయాలనో తెలుస్తుంది, కానీ చేసిన తర్వాత 100% నువ్వు భూమి కింద మీద అయినా పొక్క కొట్టుకొని భూమిలోకి పోయినా ఖచ్చితంగా దొరుకుతారు కదా. మరి అది తెలియకుండా ఇట్టెట్లా చేస్తున్నారు? బట్టల మాట రక్తం అంటింది, కత్తి కడిగింది తెలిసింది, ఆ బట్టలు కొండపోయి వాషింగ్ మిషన్ వేసింది తెలిసింది, వాషింగ్ మిషన్ వేసింది తెలుసుకున్నాడు వాడు. దాని తర్వాత మళ్ళా ఇప్పుడు మనం ఏదైనా చిన్న తప్పు చేస్తే గజగజ వణికిపోతాం. ఎందుకు వణికిపోతాం అంటే చిన్నప్పటి నుంచి ఒక క్రమశిక్షణ ఉంటుంది, తప్పు చేయకూడదు, ఒక పద్ధతి మీద పెరిగితే ఒక భయం అనేది ఉంటుంది. కానీ దాన్ని చేసి కూడా కాన్ఫిడెంట్గా వాడు మళ్ళీ వచ్చి వాళ్ళందరితో అంత అల్లర్లు జరుగుతూ ఉంటే మీ అమ్మాయి ఏడ్చింది, నాకు ఏడ్చిన సౌండ్ వినిపించింది, డాడీ డాడీ అని అరిచింది అని చెప్తున్నాడు వాడు పోలీసుల ముందర. అంటే ఒక 15 ఏళ్ళోడు, ఒక 14 సంవత్సరాల అబ్బాయి, ఒక విద్యార్థి, ఇంతమంది పోలీసు వాళ్ళు అంటే భయం లేదు వానికి, సమాజం అంటే భయం లేదు. ఎట్లా తయారవుతారు వీళ్ళంతా? ఏం శిక్ష చేయాలి వీళ్ళకు? వీడు ఎవరిని చూసినా అంతే ఉంది, చదువుకున్నాడు అంతే, చదువుకున్నాడు అంతే. ఇంత దొరికిపోతామని తెలిసి జీవితం దొరికిన తర్వాత నరకమైన జీవితం ఉంటుందని తెలిసి కూడా మర్డర్, భార్యలను మర్డర్ చేసుకుని హత్యలు చేసుడు, నడి రోడ్డు మీద ఉరికించి కొట్టుడు, ఇంత అంటే ఇన్ని శిక్షలు పడుతున్నా కూడా మనిషిగా మనిషికి బుద్ధి రాకపోతే జంతువులు నయం కదా.
ఒకసారి ఒక దారి చూపిస్తే ఆ దారిలో ఉంటాయి. ఇంత హీనమైనటువంటి వ్యక్తిని ఏం చేస్తారు? మీరే కామెంట్ చేయండి. ఈ విషయంలో నేను నిజంగా ఇలాంటి ఎపిసోడ్ నేను చేయొద్దు అనుకున్నాను, నేను మాట్లాడలే కూడా. ఈ సహస్ర కేసులో ఈ విధవ వీడు ఇట్లా ఉన్నాడు, వాడు పట్టుకుంటే పానం పోతుంది, పోయిండు ఓ పిల్లని చంపేసిండు, అయిపోయింది. అదే పెద్దోళ్ళ దానికి మనకు తెలుసు, అదే పెద్దోళ్ళు అయితే వీడిని మెడలు ఇట్లా ఇరిచాడు దొక్కుతారు కదా, కాళ్ళు చేతులు పలక చేరుతారు కదా. ఏం మనుషులు రా బాబు. బాలుడు ఫోన్లో క్రైమ్ సిరీస్ ఎపిసోడ్లు అంటే మొత్తం అధికంగా ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. అలాగే అతడి వద్ద లభించినటువంటి లెటర్ సహస్ర హత్యకు సంబంధం లేదు. ఆ లెటర్ ఏందో డన్ డన్ అని వాడు పెద్ద క్రిమినల్, చిన్నప్పటి నుంచే క్రిమినల్ ఐడియాలంటే అట్లా సీరియల్ అట్లా చూపించడం. నేనేమంటే క్రిమినల్స్ని ఎట్లా పట్టుకోవాలి, చేసిన ఎట్లా పట్టుకోవాలి అనేది అధికారులకే ఉపయోగ చూపించాలి తప్ప చిల్లరగాలకు బయట సీరియల్ పెడితే, టీవీలలో పెడితే పనికిరాని విధవలంతా అవే చూస్తూ ఉన్నారు. పని లేని ప్రతి గాడిద అవే చూస్తే ఎట్లా? ఏ టెక్నాలజీ ఎవరితోనే ఉండాలో వాళ్ళతోనే ఉండాలి. పోలీసుల దగ్గర టెక్నాలజీ ఉండాలి. పబ్లిక్ ఎట్లా నేరాలు చేయాలన్నా పబ్లిక్ బహిర్గతంగా చేస్తే, సినిమాలలో చూపిస్తే, సీరియల్లో చూపిస్తే అవన్నీ బ్యాన్ చేసి పడేయాలి. పోలీసులకు మాత్రమే, ఆ యంత్రాంగానికి మాత్రమే తప్పులు చేసిన వాళ్ళకు శిక్ష పడాలని ఎట్లా పట్టుకోవాలనేది పోలీసులకు తెలవాలి. ఇట్లా తెలవడం చాలా తప్పు అనిపిస్తూ ఉంది నాకు. మొత్తం మీద సహస్ర అన్నమాట ఒక నిండా బంగారు ప్రాణం పోయింది. ఎంతమంది తల్లడిల్లిపోతూ ఉన్నారు. ఏం జరగకూడదో అది జరిగింది. హృదయ విదారకంగా దీని గురించి మాట్లాడొద్దు అసలు, అంత ఘోరంగా ఉంది. Thank you. చూస్తూనే ఉండండి AVM media.